ये बाप्पा ये, या भक्तांना दर्शन द्यायला ये.
T V eleven ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం నేను దోస్తాని యూత్ గణేష్ మండలిలో ఉన్నాను. ఈ టాప్ ఫోర్ మన కాంటెస్ట్ ShadnagarKaRaja కాంటెస్ట్ అవుతుందో అందులో వాళ్ళు టాప్ ఫోర్కి చేరుకున్నారు. మరి వాళ్ళ రియాక్షన్ ఎట్లా ఉంది, ఈ టైటిల్ విన్నర్గా వాళ్ళు గెలవడానికి ఏం చేయబోతున్నారు అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం. హలో ఈ బాయ్స్, ఏమైనా ఎంత సప్ప ఉన్నారు? Hi hi hi. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఎట్లా అనిపిస్తుంది టాప్ ఫోర్కి వచ్చారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. ఆ, ఇది ఫస్ట్ టైం మేము చూస్తాం ఇట్లా కాంటెస్ట్ షాద్నగర్లో. మేము పార్టిసిపేట్ చేసినాం, మేము టాప్ ఫోర్లో ఉన్నందుకు చాలా ఆనందం.
ఇంకా ఫస్ట్ ఫేజ్ పోలింగ్ అప్పుడు కూడా చాలా మంచి ఓటింగ్ తోటే వచ్చింది మీరు, అందుకని చెప్పి గణేష్ కూడా చాలా బాగుందని చెప్పి ప్రేక్షకులు కూడా వాళ్ళంతకు వాళ్ళు లైక్ చేసి చేస్తున్నారు. ఇప్పుడు ఏంది టైటిల్ గెలవడానికి మీరు ఏం చేయబోతున్నారు?
మేము నార్మల్గా అందరికీ పంపించినాం, ఓటింగ్ చేపిస్తున్నాం. వా- మేమేం ఫోర్స్ చేయట్లేదు ఎవరిని, జస్ట్ వాళ్ళకి చూపిస్తాం, వాళ్ళకి నచ్చింది ఓటేయమని చెప్తున్నాం, అదే కంటిన్యూ చేస్తాం అంతే.
ఎట్లా ఉంది ఐడల్ని ఎవరు సెలెక్ట్ చేసారు? ఇట్లాంటి ఐడల్ తేవాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది ఈసారి?
బేసిక్గా మేము ఏది చేసినా షాద్నగర్లో యూనిక్ చేయాలనుకుంటాము. ఆ, మేము పెట్టే వినాయకుడు మన రాష్ట్రంలో కానీ మన ఈ షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో ఒకటే ఉండేటట్టు చూస్తాము. కావున మేము ఇట్లా ముంబై మోడల్ తీసుకొని షాద్నగర్లో కొంచెం డిఫరెంట్గా చేద్దామని ట్రై చేస్తాం. సో అందుకే యూనిక్గా వెతికి తీసుకొని వచ్చినాం.
ఏ
మేము ఎవ్రీ ఇయర్ కూడా అంతే. ఆ, మేము పెట్టిన ఐడల్ మళ్ళీ ఎక్కడ దొరకదు, ఏడు ఉండదు, ఒకటే పీస్ ఉంటుంది అది. సో అలాంటిదే తీసుకొని వస్తాం, అదే పెడతాం. లాస్ట్ <laughs> ఎప్పుడైనా అంతే.
ఫిదాలో భానుమతి టైప్ అనమాట.
ఇప్పుడు ఇప్పుడు నార్మల్ గా ధూల్పేటలో దాంట్లో అయితే ఒకటే పీస్ వాడు ముప్పై నలభై చేసి అమ్ముతాడు. అట్లా కాకుండా మేము ఒక సింగిల్ పీస్, అదొక ఇప్పుడు ఇది చేసిందంటే మళ్ళీ ఇంకోటి ఉండదు ఇలాంటి ఐడియల్. సో అట్లా అట్లా చూసి తీసుకొని వస్తాం.
అంటే మీరు ముందే చెప్తారా గణేష్ కళాకార్కి ఏది ఇట్లా కావాలి?
అంటే మాకు మేము కూడా త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఒకటే దగ్గర తీసుకుంటున్నాము. సో ఆయన మేము ఫిబ్రవరిలోనే పోయి చెప్పేసినాం ఆల్రెడీ, ఇది చూసి ఫిక్స్ అయిపోయినాం.
ఏంది ఇంకా గణేష్ మండలి దగ్గర నిర్వహణ ఎట్లా ఉంటుంది? మీ దగ్గర ఈవెంట్స్ కానీ కార్యక్రమాలు కానీ ఈవినింగ్ పూట ఏం జరుగుతాయి?
మేము ఆ, ముందు నుంచి అయినా లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఆగమన్ చేస్తున్నాము. మొన్న కూడా ఆగమన్ చాలా గ్రాండ్గా చేసినాము, అదే మీరు అందరూ చూసిందే. ఎవ్రీ ఇయర్ డిఫరెంట్. ఇప్పుడు లా ముందు ఒకసారి ఏమో ర్యాలీలా తీసినాం, మొన్న సెటప్ చేసినాం, మళ్ళీ ఇప్పుడు కూడా అట్లనే, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకో డిఫరెంట్గా మళ్ళీ చేస్తాం.
కాలనీలో పార్టిసిపేషన్ ఉంటుందా అసలు కాలనీ ప్రజల నుంచి కానీ?
ఆ, అందరు వస్తారు, అందరి నుంచి మంచి సపోర్ట్ ఉంది, అంత బాగానే ఉంది. ఇప్పుడు నార్మల్గా ఎప్పుడైనా ఇప్పుడు కాలేజ్ రోడ్ లేకుంటే గంజి ఇవన్నీ ముందు నుంచి ఉన్నాయి. అవి థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి పేరుంది. నార్మల్గా ప్రజలు ఎప్పుడు వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు. కానీ ఇప్పుడు గాలి గల్లీలలోకి వచ్చి ఇట్లా ఎప్పుడు చూడరు వినాయకుడిని, అది గల్లీ వరకే అయిపోతది. కానీ ఇప్పుడు మేము పెట్టినప్పటి నుంచి అక్కడ నుంచి కూడా డైరెక్ట్ ఇది చూడడానికి వస్తున్నారు, వెతుక్కొని మరీ వస్తున్నారు, అడ్రస్ పెట్టుకొని మరి ఈ గణేష్ ఎక్కడ ఉంది, ఈ గణేష్ ఎక్కడ ఉంది అని చూడడానికి వస్తున్నారు.
ఆ రకంగా మీరు సక్సెస్ అయినాం అనుకుంటున్నారు అయితే?
హండ్రెడ్ పర్సెంట్ అయినాం. ఇప్పుడు గెలిచినాం కదా సెకండరీ, మేము ఆల్రెడీ అయిపోయినాం అంతే.
ఓకే, ఏంది ఇంకా కాలనీలో పూజలు అవి ఎట్లా జరుగుతున్నాయి? ఇంకా ఈవినింగ్ పూట ప్రతిరోజు అన్నదానం చేస్తారని తెలిసింది, నిజమేనా?
ప్రతిరోజు ప్రతి ఎవ్రీడే ఉంటది. వినాయక చవితి స్టార్టింగ్ నుంచి మళ్ళీ ఎండింగ్ వరకు. ఈ రోజు కూడా అన్నదానం ఉంది. ఎవ్రీ ఎవ్రీ ఈవినింగ్ టిఫిన్స్ ఉంటాయి, అల్పాహారం ఉంటది. ఓ త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ పెడతాం ఎవ్రీ ఎవ్రీ డే. ఇది ఇది ఈసారి చేసింది కాదు, ముందు నుంచి చేస్తూనే ఉన్నాం. ముందు నుంచి ఇదే ఉంది.
ఏం బాబు ఇంకా ఈ గణేష్ ఐడల్ సెలెక్షన్ లో మీ అందరి పార్టిసిపేషన్ ఉంటుందా, లేక ఎవరో ఒకరు మీ ఆర్గనైజర్ తీసుకుంటారా?
యూత్ మొత్తం ఉంటుంది, యూత్ మొత్తం ఉంటుంది.
ఓకే. అంటే ముందే అనుకుంటారా, డిస్కషన్ ఏమని చేస్తారా, ఐడల్ ఎట్లుండాలి ఈసారి ఏం చేద్దాం కొత్తగా అని చెప్పి అందరు పార్టిసిపేషన్ ఉంటుంది?
అంటే అనుకుంటాం ఏం చేయాలన్నా షాద్నగర్ డిఫరెంట్ వేయాలి, మనది మంచిగా ఉండాలి అన్నట్టు అనుకొని పోయి చూస్తాము. నచ్చింది డిఫరెంట్గా చూసి చేస్తాము.
ఏంది ఇంకా దోస్తాని యూత్ ఈ గణేష్ స్పెషాలిటీ ఏంది, ఈ ఐడల్ ఏంది, ఎందుకు ఇట్లా అంటే నిలబడి ఉండడానికి కారణం ఏంది?
నాట్యం ఆడుతున్నట్టు అన్న ఇది. ఇప్పుడు మనం గణేష్ని చూస్తే డాన్సింగ్ పొజిషన్ లో ఉంటాడు గణేష్, లోటస్ మీద ఉండి. ప్లస్ ఇప్పుడు మీరు చూసుకోండి, ఈ ముంబై మోడల్ ఇది చాలా డిఫరెంట్ ఉంటుంది. మీరు నార్మల్ వినాయకునికి దీనికి ఫినిషింగ్ చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు దీనికి వచ్చిన ఆ లుంగి కానీ ఆ కండువా కానీ ఇవన్నీ మళ్ళీ నార్మల్ ఐడల్స్ ఉండవు.
అంటే ఏంది ముందు నుంచి ఆగమన్ ట్రెండ్ షాద్నగర్లో స్టార్ట్ చేయాలని మీకు ఎందుకు అనిపించింది అండి?
ఇక ఏదో ఒకటి డిఫరెంట్గా చేయాలన్న కదా, అందరు దాకా కాకుండా. సో మేము స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ మమ్మల్ని చూసి ఫోర్ ఫైవ్ అయినాయి షాద్నగర్లో ఈ ఇయరే. ఇక మనం యూజ్ చేస్తున్నప్పుడు మనం సక్సెస్ అయినట్టే కదా. ప్లస్ మాకు పేరు వచ్చింది కూడా దానివల్లనే.
ఓకే.
ఇప్పుడు ఆగమన్ నుంచే వచ్చింది, మళ్ళీ ఐడల్ చూసి వచ్చింది. ఇట్లాంటిది ఎక్కడ దొరకదు అన్న నీకు.
మొత్తం ఓవరాల్ తెలంగాణ అయినా ఏపీ అయినా లాస్ట్ ఇయర్ నుంచి అసలు ఉండదు.
నువ్వు మొత్తం చూడు, తెలంగాణ మొత్తం తిరుగు, మేము గ్యారంటీ ఇస్తాం. ఒక
తెలంగాణ చూడండి, ఏపీ అయినా అసలు లాస్ట్ ఇయర్ నుంచి అయినా ఈ ఇయర్ నుంచి అయినా మొత్తం ఒకటే పీస్. మొత్తం ఎక్కడ చూసినా అది ఒకటే పీస్ ఉంటుంది అంతే.
ఏంది యూత్ పేరే కొంచెం డిఫరెంట్ ఉంది, దోస్తాని యూత్ అంటే ఏంది ఆ దోస్తాని అనేది?
అంటే దాని మేమందరం ఫ్రెండ్స్ కదా, అట్లా దోస్తాని అని పెట్టినాం. ప్లస్ దానికి ఒక బ్యాక్ స్టోరీ ఉందన్న. మా ఫ్రెండ్ ఒకడు సాయి అని ఉంటాడు, ఓ ఫోర్ ఫైవ్ ఇయర్స్ కింద చనిపోయిండు. సో దోస్తానిలా ఎప్పుడు ఎస్ఏఐ టైటిల్ కొంచెం హైలైట్ అయి ఉంటది, వన్ పేరు మీద అట్లా అట్లా డిజైన్ చేసినాం దాన్ని.
ఏంది ఎట్లా ఉండబోతుంది సార్ నిమజ్జనం ఎట్లా చేయబోతున్నారు? ఇంకా ఆగమన్ అయితే మొత్తం ఒక ట్రెండ్ క్రియేట్ చేసిర్రు, షాద్నగర్ మొత్తం ఒక టాక్ మొత్తం వచ్చేటట్టు చేసిర్రు. సార్ నిమజ్జనం ఎట్లా ఉండబోతుంది?
నిమజ్జనం భారీగా ఉండబోతుంది రేపు. రేపు మాకు ఇక్కడ ప్రోగ్రామ్స్ ఒక ఫోర్ ఓ క్లాక్ నుంచే స్టార్ట్ అవుతాయి. లేడీస్కి డీజే, దాండియా ఇవన్నీ ఉన్నాయి. జేమ్స్ అంకుల్ నార్మల్గా అన్ని డ్యాన్సెస్ ఉన్నాయి. భారీగా ఉండబోతుంది. ఇంకోటి ప్రతిసారి మా దగ్గర ఒక స్పెషల్ ఏంటంటే మేము లడ్డు లక్కీ డ్రా తీస్తాం ఒకటి.
ఓకే.
ఇది మేము ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కంటిన్యూ చేస్తున్నాం ట్రెండ్. ఒక లడ్డు వేలంపాట అనే కాదు, ఒక ప్రతి ఒక్క కామన్ పర్సన్కి ఎవరైనా తన అదృష్టం మీద రావాలి. One not one rupees ticket ఉంటుంది. అది లాస్ట్ డే అన్ని రాసి ఒక బాక్స్లో వేసి ఒక పిల్లలతో తీపిస్తాం లక్కీ డ్రా. ఎవరి అదృష్టం మీద వాళ్ళకి ఆ లడ్డు రావచ్చు. ఒకటి వేలం వేస్తాం, ఒకటి లక్కీ డ్రా.
అంటే ఎంత ఎంత వరకు వస్తాయి మీ లడ్డూకి దగ్గర లక్కీ డ్రా చేయడానికి? ఇక్కడ కాలనీ పీపుల్ కానీ మిగతా గణేష్ భక్తుల నుంచి రెస్పాన్స్ ఎట్లా ఉంటుంది?
చాలా బాగుంటది అన్న. ప్రతి ఇప్పుడు ప్రతి ఒక్కరు కొ- కొనలేరు కదా, సో అందరికీ అందేటట్టు వాళ్ళ లక్ని కూడా టెస్ట్ చేసుకున్నట్టు ఉండేటట్టు ఉండాలని లక్కీ డ్రా పెట్టినాము. యూజువల్గా ఇప్పుడు ఒక ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ వరకు టోకెన్స్ అవుతాయి అన్న, అది వాళ్ళకి ఎవరికన్నా ఒకరికి ఇచ్చేస్తాం.
ఫైనల్ గా ఇప్పుడు టాప్ ఫోర్ కి వచ్చారు కదా మీరు కాంటెస్ట్, షాద్ నగర్ లోనే ఇది ఒక ఫస్ట్ టైం ఈ కాంటెస్ట్ ఇంట్రొడ్యూస్ చేసింది టీవీ లెవెన్. ఇప్పుడు ఇట్లాంటి కాంటెస్ట్ లో మీరు టాప్ ఫోర్ దాకా చేరుకున్నారు. మరి ఎట్లా టైటిల్ గెలిచే అవకాశం ఉందా లేదా మీరు లైట్ తీసుకున్నారా ఏంది అసలు?
అట్లేం లేదన్న, డెఫినెట్ గా గెలుస్తాం, ఇంకా టైం ఉంది కదా, చేద్దాం. ఇంకా ఇంకా మేము అంత
ఇంకా దాని మీద సరిగా కూర్చోలేదు మేము. యాక్చువల్లీ బిజీలు ఉన్నాం అనమాట చాలా. ఈ నైట్ మాకు డైలీ అన్నదాన కార్యక్రమాలు అన్నీ అవుతాయి కదా, సో దానివల్ల మేము కొంచెం వెనక్కి అయిపోయినాము.
మాకు ఇంకా ప్లేస్
చేస్తా చేయాలనుకుంటే అది ఎప్పుడో ఫస్ట్ కూడా వెళ్ళిపోతుంది.
గెలిచినా గెలవకపోయినా ఓవరాల్ గా అయితే మేము షాద్నగర్లో అయితే గెలిచేసాం, సక్సెస్ అయితే అయ్యాం, రీచ్ అవుతుంది.
మాకు ఇక్కడనే టైం రీచ్ ఉందన్న మాకు చాలా. ఇప్పుడు మీరు వినాయకుడిని చూసే చెప్తారు,
బేసిక్గా మేము డైలీ ఈవినింగ్ మాకు అన్నదానం ప్రోగ్రామ్ ఉంటుంది, అంటే అల్పారం ప్రోగ్రామ్ ఉంటుంది. అది అయిపోయే వరకు లెవెన్ ట్వెల్వ్ అవుతుంది. మళ్ళీ చందాలు ఇవన్నీ దీనిపైన ఫోకస్ ఎక్కువ. ప్లస్ మేము లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా మాది ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండీగా నడుస్తుంది. సో అందుకని మేము మా ఫోకస్ అంతా అక్కడే ఇస్తాం. బేసిక్గా ఏంటంటే దాంట్లో కాంటెస్ట్ గెలవాలి, ప్లస్ షాద్నగర్ అందరు తెలవాలంటే మేము ఒక ఇన్స్టాగ్రామ్ అని ఒక కాన్సెప్ట్ పెట్టుకున్నాం. దాని నుంచి ఒక లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి పబ్లిక్ కూడా ఇక్కడ రావడం చూడడం, ఇన్స్టాగ్రామ్లో మాకు రీచ్ కూడా వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ పైన ఉంది పర్ మంత్. సో ఈ బేసిస్ మీద మేమైతే సక్సెస్ అవుతున్నాం అని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇది చిన్న గల్లీ, ఇక్కడ పీపుల్ని గ్యాదర్ చేయాలంటే అంత ఈజీ కాదు. ఏదో డిఫరెంట్గా చేసి లేకపోతే వాళ్ళకి ఏదో రకంగా మేము తీసుకురావాలని ట్రై చేస్తున్నాం. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా కొంచెం ఎక్కువ మంది రావచ్చు. సో నెక్స్ట్ ఇయర్ మేము ఇంకా కాంటెస్ట్లు ఇంకా ముందుకు వెళ్ళొచ్చు, ఎందుకంటే అందరు వచ్చి చూస్తుంటే ఓటు వేయడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మెయిన్ రోడ్ పైన ఇక్కడ లోపల అంటే ఆల్రెడీ సెటిల్డ్ ప్లేసెస్లో ఆల్రెడీ పబ్లిక్ వస్తారు, వాళ్ళు చూస్తారు, తొందరగా పాల్గొంటారు. ఇక్కడ గల్లీ కాబట్టి నెక్స్ట్.
దీన్నే ఒక బెంచ్ మార్క్ లాగా చేద్దాం అనుకుంటున్నాం ఇప్పుడు ఇదే ప్లేస్ ని. ఇప్పుడు అక్కడైతే ఎట్లా వస్తారో రెగ్యులర్ గా ప్రజలు, సేమ్ ఇది కూడా అరే ఇక్కడ కూడా గణేష్ ఉంటది, ఇక్కడ కూడా మంచిగా పెడతారు, అక్కడ కూడా కాదు, ఇక్కడ కూడా రావాలనేటట్టు చేస్తాం మేము. చేసినాం ఆల్రెడీ, ఇంకా మీరే చూడండి ఒక టూ త్రీ ఇయర్స్ లో.
అదే యాక్చువల్గా కాంపిటీషన్ అనేది ఏదో సర్టిఫికేట్ ఇవ్వడానికో ఇంకోటి ఎక్కడైనా దేవుడే ఒక ఫ్రెండ్లీ కాంపిటీషన్ అంతే. మనం గెలుస్తామా లేదా అనేది కాదు, ప్రజల ఆదరణ. ఇది పూర్తిగా బేస్ అయింది మొత్తము ఆడియన్స్ ఒపీనియన్ మీద బేస్ అయింది. అది ఓపెన్ పోల్, మీకు కూడా తెలుసు మీకు ఎన్ని ఓట్స్ పడుతున్నాయి ఏందనేది అందరికీ అది ఓపెన్ ఫర్ it, అందరికి కనిపిస్తూనే ఉంటుంది. సో అదే గెలుస్తారా గేదా అనేది తర్వాత ఇష్యూ. గణేష్ బాగుంటే ఆటోమేటిక్ వస్తున్నారు, పబ్లిక్ మన దగ్గరకు వస్తున్నారంటే మనం సక్సెస్ అయినట్టే. సరే చూద్దాం. ఇది ఓవరాల్ గా దోస్తాని యూత్ గణేష్ మండలి దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. మరి కేవలం జిహెచ్ఆర్ కా రాజాగా పిలుచుకుంటున్నట్టు మరి ఈ గణనాథుడు షాద్నగర్ కా రాజాగా నిలుస్తాడా లేదా అనేది మరికొన్ని గంటల్లో తెలిపోతుంది. మరి చూద్దాం వీళ్ళు ఎంత సీరియస్ గా ఉన్నారు ఈ కాంటెస్ట్ పట్ల అనేది మరికొన్ని గంటల్లో తెలిపోతుంది. ఓవరాల్ గా ఇది గణేష్ మండలి దగ్గర ఉన్నటువంటి పరిస్థితి.